Telangana రాష్ట్రంలో వివిధ శాఖల పనితీరుపై ఇక నుంచి ప్రత్యేక దృష్టి ఉంటుందని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ డైరెక్టర్ కార్యాలయంలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ క్రమంలో పలువురు ఉద్యోగులు సమయానికి రాకపోవడంపై మంత్రి అసహనం వ్యక్తం చేశారు. ఇక నుంచి ఉద్యోగులు సమయానికి ఆఫీసులో హాజరు కాకుంటే తగిన చర్యలు తీసుకుంటామని మంత్రి హెచ్చరించారు. అలాగే కార్యాలయంలో ఉద్యోగుల హాజరుపై నివేదిక ఇవ్వాలని మంత్రి ఉన్నతాధికారులను ఆదేశించారు. ఇక నుంచి తాను ఆకస్మిక తనిఖీలు చేస్తూనే ఉంటానని, అధికారులు సమయానికి ఆఫీసుకు హాజరు కావాల్సిందేనని మంత్రి తుమ్మల హెచ్చరించారు. బాసర ట్రిపుల్ ఐటీలో ఫలితాల్లో సిద్దిపేట జిల్లా విద్యార్థులు సత్తా చాటారు. మొత్తం 1404 సీట్లలో 330 సీట్లు సిద్దిపేట జిల్లా విద్యార్థులు సాధించడం పట్ల మంత్రి పొన్నం ప్రభాకర్ హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో అత్యధిక సీట్లు సాధించిన సిద్దిపేట జిల్లా ఇతర జిల్లాలకు ఆదర్శంగా నిలిచిందన్నారు. ఇది విద్యాశాఖ అధికారులు, ఉపాధ్యాయుల కృషి ఫలితమని, ప్రభుత్వ పాఠశాలల్లో మెరుగైన విద్య అందుతుందని, ఈ విజయం విద్యార్థుల మేధస్సుకు, తపనకు నిదర్శనమని మంత్రి పొన్నం ప్రభాకర్ కొనియాడారు. మంచి ర్యాంకులు సాధించిన విద్యార్థులకు, ఉపాధ్యాయ బృందానికి శుభాకాంక్షలు తెలిపారు. ఇదే స్ఫూర్తితో భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలని ఆకాంక్షించారు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన కె కేశవరావు తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గే సమక్షంలో ఆయన కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. దీంతో పార్టీ మారిన ఆయన తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసినట్లు రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్కర్కు లేఖ అందజేశారు. కాగా కేకే రాజీనామాతో ఆ రాజ్యసభ స్థానం కాంగ్రెస్కు దక్కనున్నట్లుగా తెలుస్తుంది. రవీంద్ర భారతిలో జరిగిన దొడ్డి కొమరయ్య వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. తెలంగాణ ఉద్యమానికి ఆనాటి దొడ్డి కొమరయ్య పోరాటమే స్ఫూర్తి అని తెలిపారు. నిజాం నిరంకుశత్వానికి, దేశ్ముఖుల వెట్టి చాకరికి, ఆగడాలకు వ్యతిరేకంగా పోరాడి వీరమరణం పొందిన వీరుడు దొడ్డి కొమరయ్య అని గుర్తు చేశారు. తెలంగాణ వచ్చి 10 ఏళ్లు గడిచినా దొడ్డి కొమరయ్య వంటి ఉద్యమకారుల విగ్రహాలు పెట్టకపోవడం బాధాకరమన్నారు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో దొడ్డి కొమరయ్య 78వ వర్ధంతిని ఘనంగా నిర్వహించింది కుర్మ సంఘం. కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని జగద్గిరిగుట్ట 126 డివిజన్లో ఏర్పాటు చేసిన దొడ్డి కొమరయ్య వర్ధంతి కార్యక్రమంలో కుత్బుల్లాపూర్ కురుమ సంఘం అధ్యక్షులు పాలాల కృష్ణ కురుమ, సెక్రటరీ కుంటి మల్లేష్ కురుమ, ప్రతాప్ కురుమ, దుర్గయ్య కురుమ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో అమరుడైన దొడ్డి కొమరయ్యను అమెరికాలోని చరిత్రకారులు కొనియాడుతుంటే మన జాతి గర్వంతో పొంగిపోతుందని వారన్నారు.
ఈరోజు మరి జగద్గిరిగుట్ట వాసులు మా కుర్మ సోదరులందరూ కలిసి మరి 78వ దొడ్డి కొమరయ్య వర్ధంతి మరి ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. మా కుర్మ సోదరులందరూ కూడా మా దొడ్డి కొమరయ్య గారు కూడా కుర్మయ్య కాబట్టి మరి ఆయన సాయుధ పోరాట వీరుడు, జవాన్, ఒక రజాకార్లను ఉద్యమంలో ఉరికించి ఉద్యమం చేసినటువంటి దొడ్డి కొమరయ్య గారు ఈరోజు వర్ధంతి చేసుకోవడం మా కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో మరి ఫస్ట్ విగ్రహం ఇక్కడ ఆయన వర్ధంతి చేసుకుని ఎంతో గర్వకారంగా నాకు అనిపిస్తూ ఉంది. మరి ఇక్కడ డివిజన్ అధ్యక్షులు లాంటి నరసింహులు, మరి మల్లేషు, మరి కాన్స్టిట్యున్సీ.
బాలకృష్ణ గారు, మరి మా డివిజన్ 132 డివిజన్ దుర్గయ్య గారు, మరి మా కాన్స్టిట్యున్సీ అడ్వైజర్ మా ప్రతాప్ అన్న గారు, మరి అందరు కూడా ఈరోజు దొడ్డి కొమరయ్య విగ్రహం వర్ధంతి రోజు ఇక్కడ మన జగద్గిరిగుట్టలో ఎంతో గర్వంగా నిర్వహించారు.
ఈసారి తెలంగాణలో బీజేపీ ఓట్ బ్యాంక్ 36% పెరిగిందని మల్కాజిగిరి ఎంపీ ఈటెల రాజేందర్ తెలిపారు. బీజేపీ పార్టీ దేశంలో అత్యధికంగా ఓట్ షేర్ సాధించుకుందని వెల్లడించారు. రాబోయే జీహెచ్ఎంసీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో ఎమ్మెల్యే, ఎంపీ ఎలక్షన్స్లో ఎలా అయితే కొట్లాడామో అలాగే కొట్లాడతామన్నారు. రాబోయే కాలంలో ఎప్పుడు ఎన్నికలు జరిగినా రాష్ట్రంలో ఏర్పడబోయే ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం అని అన్నారు.
రాజకీయాలని మాట్లాడతాం. రేపటి కాలంలో మీకు తెలుసు, గతంలోనే 2023లోనే భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారం రావాలి. సరే, రకరకాల కారణాల వల్ల రాలేకపోతున్నారు. కానీ దాని తరువాత జరిగిన ఎన్నికల్లో ఇవాళ ఎమ్మెల్యే ఎన్నికల్లో 14 నుంచి 15% ఓటు సాధించుకున్నాం. ఈ 6 నెలల కాలంలోనే 14-15% ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఓటు బ్యాంక్ ఇలా 36% పెరిగింది, 35-30% పెరిగింది. మొత్తం దేశంలో అత్యధికంగా ఓటు షేర్ సాధించుకున్నటువంటి ఇది మొత్తం పార్లమెంట్ ఎన్నికల్లో 29 రాష్ట్రాల్లో కేంద్ర ప్రాంత ప్రాంతాల్లో ఎక్కడ రానంత గొప్ప ఓటు షేరింగ్ ఈసారి భారతీయ జనతా పార్టీకి వచ్చింది. ఇది దేనికి సంకేతం అంటే రేపటి సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, మండల పరిషత్ ఎన్నికలు కావచ్చు, జిల్లా పరిషత్ ఎన్నికలు కావచ్చు, లేదా రేపు ఏ ఎన్నికలు వచ్చినప్పటికి కూడా ఇవాళ ఎమ్మెల్యే ఎన్నికలు, ఎంపీ ఎన్నికలు ఎట్లా కొట్టాడినామో రేపు మున్సిపాలిటీ ఎన్నికలు అట్లే కొట్టాడతాం, రేపు జిహెచ్ఎంసీ ఎన్నికలు అట్లే కొట్టాడతాం, లోకల్ బాడీ ఎన్నికలు కూడా అట్లే కొట్టాడతాం గ్రామాల్లో. కాబట్టి రాబోయే కాలంలో ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడబోయే ప్రభుత్వం భాజపా ఇవాళ సంపూర్ణంగా బీజేపీ ప్రభుత్వం ఏర్పడింది.
సార్, ఒక పార్టీని నమ్ముకున్న వ్యక్తులు ఇంకో పార్టీలో చేరడం ఏ విధంగా చూస్తారు?
సరే, పొజిషన్లో లేని వాళ్ళు చేయడం ఒక అంశం, కానీ యాంటీ డిఫెక్షన్లా ఉండిన తర్వాత రాజ్యసభ సభ్యులు కావచ్చు, లోకసభ సభ్యులు కావచ్చు, ఇవాళ లేదా ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, యాంటీ డిఫెక్షన్ లా ఉండంగా దాన్ని బుట్టదాఖలు చేస్తూ, దాన్ని అపహాస్యం చేస్తూ, దాన్ని అవహేళన చేస్తూ ఈ భాజపా కండువా కప్పుకునే పద్ధతి మంచిది కాదు. కేసీఆర్ గారు గతంలో వారు కూడా చేసిన ఇదే పని. కానీ వారు 18 మంది ఎమ్మెల్యేలు ఉంటే 12 2/3 ఎమ్మెల్యేలు చేతికొచ్చేంత వరకు బయటికి తెలవనీయలేదు. లోపల లోపల మాట్లాడుకున్నాడు, మాట ముచ్చట అయిపోయింది, కానీ వాళ్ళు ఎవరు జాయిన్ కాలే. కానీ 12 మంది సంపూర్ణంగా వచ్చిన తర్వాత జాయిన్ అయ్యారు. కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ 39 మంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీలో 26 మంది వస్తేనే ఇవాళ యాంటీ డిఫెక్షన్లా అట్రాక్ట్ కాదు. కానీ ఏ ఎమ్మెల్యేకి ఆ ఎమ్మెల్యేని కనుగప్పి ఇప్పటికే 5 మందిలో 6 మంది తీసుకున్నారు. అంటే బరిదెగించిన పని అన్నట్టు. చట్టం ఏం చేస్తుంది, స్పీకర్ మా వాళ్ళే ఉన్నారు, మా స్పీకర్ ఉండగా మీ సభ్యత్వాలు పోవాలంటే మాట చెప్తున్నారు, ఇది మంచిది కాదు. డెఫినెట్గా చట్టం సుప్రీంకోర్టు ఉంటుంది, హైకోర్టు ఉంటుంది. ఈ బరిదెగించి యాంటీ డిఫెక్షన్ లా ఉండగా కూడా ఇట్లాంటి చర్యలు చేపడితే చట్టం తప్పకుండా దాన్ని పని చేస్తానని విశ్వాసం ఉంది. ఈ పద్ధతి మంచిది కాదు.
Sir, final.
Patancheru MLA Gudem Mahipal Reddy money laundering కేసులో దర్యాప్తును మరింత స్పీడప్ చేసింది ఈడీ. ఈ కేసులో ఎమ్మెల్యేకు సంబంధించి 1.2 కేజీల బంగారాన్ని ఈడీ స్వాధీనం చేసుకుంది. అక్రమ మైనింగ్లో నమోదైన money laundering కేసుపై దర్యాప్తులో భాగంగా local State Bank of India బ్రాంచ్కు తీసుకెళ్లింది ఈడీ. అక్కడ ఎమ్మెల్యే పేరుతో రిజిస్టర్ అయిన లాకర్లలో కోటి విలువైన బంగారం దొరికింది. అదే సమయంలో ఎమ్మెల్యే సోదరుడు జి మధుసూదన్ రెడ్డి ఇతరులకు సంబంధించిన మైనింగ్ కుంభకోణంపై కూడా ఈడీ విచారణ చేస్తుంది. ఎమ్మెల్యే కొనుగోలు చేసిన బంగారు బిస్కెట్లకు రసీదులు కానీ ఎలాంటి డాక్యుమెంటరీలు లేవని తెలుస్తుంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక నిందితుడు రాధాకిషన్ రావును పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. చంచల్గూడ జైల్లో ఉన్న అతన్ని పీటీ వారెంట్పై అదుపులోకి తీసుకున్నారు. అతన్ని నాంపల్లి కోర్టులో హాజరుపరిచారు. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో నమోదైన కేసుకు సంబంధించి రాధాకిషన్ రావును అదుపులోకి తీసుకున్నట్లుగా పోలీసులు తెలిపారు. ల్యాండ్ వ్యవహారంలో వ్యాపారవేత్తలను బెదిరించినందుకు ఆయనపై జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఓ కంపెనీ వ్యవహారంలో రాధాకిషన్ రావు జోక్యం చేసుకుని సెటిల్మెంట్ చేశారనే ఆరోపణలు ఉన్నాయి. 150 కోట్ల విలువైన కంపెనీని తక్కువ ధరకు మరొకరికి ఇప్పించినట్లుగా ఫిర్యాదులో పేర్కొన్నారు. హైదరాబాద్ నగరంలోని పలు ప్రాంతాల్లో శానిటేషన్పై ఆకస్మికంగా తనిఖీ చేశారు GHMC commissioner Amrapali Kata. Kukatpally, JNTU, Moosapet, Bharat నగర్లో రైతు బజార్ ప్రాంతాల్లో ఆకస్మికంగా తనిఖీ చేశారు. వీధుల్లో చెత్తను తొలగించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. గార్బేజ్ వల్నరబుల్ పాయింట్ తొలగింపుపై ప్రత్యేక దృష్టి పెట్టాలని అధికారులకు ఆదేశించారు commissioner. Khairatabad, LB Nagar, Secunderabad zonal పరిధిలో పలు ప్రాంతాల్లో శానిటేషన్పై జోనల్ కమిషనర్లు అనురాగ్ జయంతి, హేమంత్ కేశవ్ పాటిల్, రవికిరణ్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. సైబరాబాద్ పోలీస్ కమిషనర్ అవినాష్ మహంతి నేడు కూకట్పల్లి ఏసీబీ పరిధిలోని కేపీహెచ్బీ పోలీస్ స్టేషన్ ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు. స్టేషన్ పరిధిలో నమోదైన కేసులతో పాటు వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండాలన్నారు. ఏమైనా ఇబ్బందులు ఉంటే సత్వరమే చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు సిపి ఆదేశించారు. ఈ తనిఖీలలో బాల్ నగర్ డీసీపీ సురేష్ కుమార్తో పాటు స్థానిక ఏసీపీ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలవడం హర్షించవలసిన విషయమని డీకే సమరసింహారెడ్డి అన్నారు. నీళ్ల విషయంలో కొంత శాతం కృష్ణా బేసిన్ తెలంగాణకి చెందుతుందన్నారు. కృష్ణా బేసిన్ ఇష్యూ పరిష్కరించకుండా పెన్నా బేసిన్ని తీసుకెళ్తామనటం సరికాదన్నారు. ఈ సమస్యలన్నీ ఇద్దరు సీఎంలు కలిసి పరిష్కరించుకుంటారని కోరుతున్నట్లుగా తెలిపారు.
కుందు రివర్ అన్నారు, దాంట్లో పోయి వేస్తూ అది చక్కగా పోయి పెన్నా బేసిన్లో కలుస్తుంది, పెన్నా నదిలో ట్రిబ్యూటరీ అది కుందు నది. ఆడు సోమశిలలో హైట్ పెంచారు. ఇవన్నీ కూడా తెలంగాణ ఇంట్రెస్ట్ ఇది సాల్వ్ చేసుకోనికే నేను చెప్తా ఉన్నాను. నేను అక్కడ దాదాపు 100 టీఎంసీల కెపాసిటీ కలిగినటువంటి కండ్లేరు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కట్టారు. కండ్లేరు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కట్టారు. అక్కడ ఆ రిజర్వాయర్ కట్టడంలో ఎంత స్కామ్ అంటే పొమోగ్రనైట్ వేశాము అని చెప్పానని కోట్ల రూపాయలు కాంపెన్సేషన్ పుచ్చుకున్నారు. నేను అప్పుడు రెవెన్యూ మినిస్టర్గా ఉండి అప్పుడు 27 మంది ఆఫీసర్స్ని సస్పెండ్ చేయాల్సి వచ్చింది కండ్లేరు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్. ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి సామరస్యపూర్వకంగా పరిష్కరించుకుంటే బాగుంటుంది అని చెప్పి ఉద్దేశంతో చెప్పాను. ఇదొకటే కాదు, ఇప్పుడు ఢిల్లీలో ప్రాపర్టీ ఉంది, తెలంగాణ హైదరాబాద్ స్టేట్, హైదరాబాద్ స్టేట్లో మహారాష్ట్ర కర్ణాటక కలిసి ఉండే, సపరేట్ అయినప్పుడు వాళ్ళేం అడగలేదే. కానీ ఇక్కడ ఏం చేశారు, మొన్న మన ల్యాండ్ను మన పక్క మిత్రులకు ఇచ్చేసేసి మనకు మటుకు ఫిరోజ్ షాలో కొత్త బిల్డింగ్ కట్టుకున్నామన్నారు. ఎందుకంటే వాళ్ళనే కొత్త బిల్డింగ్ కట్టుకున్నామండి. ఆ ఏపీ భవన్ ఈ విషయాలు ఇవన్నీ ఢిల్లీ ప్రాపర్టీ ఏదైతే ఉందో హైదరాబాద్ స్టేట్కి చెందింది, హైదరాబాద్కే ఉండాలని దాన్ని నా ఉద్దేశం చంద్రబాబు గారు కూడా గెస్ట్ ఒప్పుకుంటాడని అనుకుంటున్నా. ఇప్పుడు యాడెడ్ టు that ఇంకొక ఇష్యూ ఉంది, ఆర్డిఎస్ కెనాల్ అని ఉంది, రాజోలి బండ డైవర్షన్ స్కీమ్ అని. దాని మీద ఎన్నో పర్యాయాలు అసెంబ్లీలో డిస్కషన్స్ అయినా అష్యూరెన్సెస్ అయినా, క్రెస్ట్ పెంచుతాము, ఒక ఫీట్ హైట్ పెంచుతామని అన్నారు. ఇదేది గాల. పైనుంచి గురు రాఘవేంద్ర కెనాల్ అని ఒకటి రైట్ సైడ్ తీసుకుపోవటానికి, ఎందుకంటే రైట్ సైడ్ మొత్తం రాయలసీమ వస్తుంది, ఇటు పక్కనేమో 40 కిలోమీటర్లు కర్ణాటకలో పోవాల్సి వస్తుంది తెలంగాణ వైపు. ఇటువంటి ప్రాబ్లమ్స్ నువ్వు సాల్వ్ చేసి ఆర్డిఎస్ కింద 87,500 ఎకర్స్ ఆయకట్టు అయితే 20,000కు మించి ఎప్పుడు కానే కాదు. దాన్ని మోడర్నైజ్ చేయడానికి ఇద్దరి మధ్య అగ్రిమెంట్తో చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవన్నిటికి కూడా ఎల్లుండి జరగబోయే మీటింగ్ చాలా crucial meeting. It's very crucial. I'm sure that the wisdom will be done on everyone who has been thinking about this issue, and definitely these subjects must be discussed and favourably to the people of Telangana, the rightful entitlement. Water issue నేను చెప్పాను కదా, మన needs of the basin principle is needs of the basin must be satisfied before you take water to another basin. Krishna basin లోపల ఉన్నటువంటి దాన్ని సాటిస్ఫై చేయకుండా నువ్వు పెన్నా బేసిన్ తీసుకుపోతాను, ఎట్లా పద్ధతి అది? అది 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 కొంచెం వీళ్ళు ఆప్సీలో తస్వీ చేసుకోవాలి. కాబట్టి ముఖ్యంగా ప్రధానంగా ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ వస్తుంది. అందుకొరకు వాటర్ ఇష్యూ ప్రధానంగా. ఇప్పుడు గోదావరి కింద పెద్ద అంత ప్రాబ్లం లేదు, కృష్ణా లోపలనే వచ్చింది ప్రాబ్లం అంతా. కృష్ణా లోపలనే ప్రాబ్లం అంతా. కృష్ణాలో జూరాల ప్రాజెక్ట్ వచ్చింది. జూరాల ప్రాజెక్టుకు 17.84 TMCs allocation, 18 TMCs అనేది ఫర్ పర్పస్ ఆఫ్ కన్వీనియన్స్ చెప్తా ఉన్నా. కానీ దాని రిజర్వాయర్.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Am I just a 9-to-5 guy? Or the one who wants to feel the high? Introducing the Toyota Urban Cruiser Hyryder, the self-charging hybrid electric SUV.
Welcome back. భద్రాచలంలో అంతర్భాగంగా ఉన్న 5 గ్రామ పంచాయతీలను వెంటనే తెలంగాణలో కలపాలని తెలంగాణ జనరల్ స్టూడెంట్ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు గడ్డం శ్రీరామ్ డిమాండ్ చేశారు. తెలంగాణ జనరల్ స్టూడెంట్ జేఏసీ ఆధ్వర్యంలో 5 ముంపు గ్రామాలకు చెందిన విద్యార్థులు ఓయూ ఆర్ట్స్ కాలేజీ ఆవరణలో సమావేశమై నిరసన వ్యక్తం చేశారు. కేంద్ర పునర్విభజన చట్టం ప్రకారం భద్రాచలంలోని 5 మండలాలు ఆంధ్రప్రదేశ్లో విలీనం చేయడం జరిగిందన్నారు. దాంతో భద్రాచలంలో అంతర్భాగమైన 5 గ్రామ పంచాయతీలు భౌగోళికంగా తెలంగాణలో ఉన్నప్పటికీ సాంకేతిక కారణాలతో 5 గ్రామాల ప్రజలు గత 10 సంవత్సరాలుగా నిర్జీవంగా కాలం వెల్లదీస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమావేశమై భద్రాచలంలో అంతర్భాగమైన 5 ముంపు గ్రామాల సమస్యకు శాశ్వత పరిష్కారం చూపి అక్కడి ప్రజలకు విముక్తి కలిగించాలని కోరారు.
తెలంగాణలో భౌగోళికంగా ఉన్నటువంటి ప్రాంతాలు ఎటపాక, పిచ్చుకలపాడు, కన్నాయిగూడెం, పురుషోత్తపట్నం, గుండాల ఈ ప్రాంతాలు ఈరోజు తెలంగాణలో భౌతికంగా ఉన్నప్పటికీ కూడా పరిపాలన రీత్యా మాత్రం ఆంధ్ర చేత పరిపాలించబడుతుంది. ఇప్పటికీ తెలంగాణ వచ్చిన నాటి నుంచి వారందరూ కూడా దాదాపుగా 11 సంవత్సరాల నుంచి నిర్జీవంగా బతుకుతున్నారు ఆ ప్రాంతంలో. మరి అటువంటి వ్యక్తులందరికీ కూడా ఈరోజు న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాం. ఎందుకనంటే ఇప్పుడు భౌగోళికంగా తెలంగాణలో నుంచి వాళ్ళు తెలంగాణను దాటుకొని ఆంధ్రాకి వెళ్ళాలి, అలాంటి పరిస్థితుల్లో తప్ప వాళ్ళు ఆంధ్రాను చేరుకోలేరు. అలాగే భద్రాచలం వాసులు కానీ తెలంగాణ వాళ్ళు అక్కడ తూర్పుబాక వెళ్ళాలన్నా లేదా ఉష్ణగుండాలు ముఖ్యంగా అటు చూసుకుంటే పర్ణశాల వెళ్ళాలనుకున్నా కూడా ఈ 5 పంచాయతీలను దాటి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. ఇది కేవలం ఒక సాంకేతిక సమస్య వలన తెలంగాణలో ఉండి ఆంధ్రాకి వెళ్ళబడి, ఆ సాంకేతిక సమస్య ఏంటంటే ముంపు మండలాలు ఎప్పుడైతే ఉన్నాయో ముంపు మండలాలను మొత్తాన్ని కూడా ఆంధ్రాకి కేటాయించాలని చెప్పి పునర్విభజన చట్టం బీజేపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు చేసే సమయంలో అప్పుడు జరిగింది ఏంటంటే భద్రాచలంలో ముంపు మండలాలన్నీ కూడా river capturing area, Polavaram affected area అదంతా కూడా ఆంధ్రాకి ఇవ్వాలని అనుకున్నప్పుడు భద్రాచలంలో అంతర్భాగంగా ఉన్న ఈ 5 గ్రామ పంచాయతీని మర్చిపోయి భద్రాచలం పట్టణాన్ని ఒక్కదాన్ని ఉంచి మిగిలిన ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా ఆంధ్రాకి ఇవ్వడం జరిగింది. ఆ విధంగా చేయటం వల్ల ఈరోజు ఆంధ్ర ప్రాంతానికి ఆ 5 పంచాయతీలు అదనంగా వెళ్ళిపోయినాయి తప్ప వాళ్ళకి ఎటువంటి ఉపయోగం లేని ప్రదేశాలు అవి. అలాగే ఈ 5 పంచాయతీల ప్రజలకు కూడా ఆంధ్రాని చేరుకోలేని పరిస్థితి ఉంది. అలాగే తెలంగాణ నుంచి తెలంగాణలోకి వెళ్ళాలంటే 5 పంచాయతీలు ఆంధ్రాని దాటుకొని వెళ్ళాలా. ఒకవేళ ఆంధ్రలో ఉన్న ఈ 5 పంచాయతీలు పరిపాలనలో ఆంధ్రలో ఉన్న ఈ 5 పంచాయతీలు తెలంగాణను దాటుకొని ఆంధ్రాకి వెళ్ళాలి. ఇలాంటి పరిస్థితి ఉంది. ఈ విచిత్రమైన భౌగోళిక పరిస్థితిని మొత్తాన్ని కూడా సమస్యని పరిష్కరించాలి అంటే లాస్ట్ టైము చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు మేము అప్పుడు స్వాగతం తెలిపినాం. విద్యార్థి జేఏసీ తరపు నుంచి స్వాగతం తెలిపి మేము భద్రాచలంలో ఆ రోజు మాట్లాడటం జరిగింది చంద్రబాబు నాయుడుతో. చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా ఖచ్చితంగా దీన్ని మేము పరిశీలిస్తాం, మా గవర్నమెంట్ వస్తుందని చెప్పారు. ఇప్పుడు మీ గవర్నమెంట్ వచ్చింది, అలాగే కేంద్రంలో కూడా మీకు అవకాశం ఉంది కాబట్టి ఈ సమస్యను పరిష్కరించి నిర్జీవంగా బ్రతుకుతున్నటువంటి ఆ 5 గ్రామ పంచాయతీ ప్రజలందరికీ కూడా జీవం పోయాలని చెప్పి ఇద్దరు ముఖ్యమంత్రులను కోరుతున్నాం. ఇందులో ముఖ్యంగా పొదెం వీరయ్య గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఆయన ఉన్నప్పుడు మేము రేవంత్ రెడ్డి గారిని, PCC chief Revanth Reddy గారిని కలవటం జరిగింది. జరిగినప్పుడు ఆ సమయంలో వారు ఏం చెప్పారంటే, ఖచ్చితంగా మేము
బీజేవైఎం కార్యకర్తలపై పోలీసులు లాఠీచార్జ్ చేశారు. బీజేవైఎం ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దహనం చేశారు. బీజేపీ కార్యాలయం నుండి రాహుల్ గాంధీ శవయాత్ర నిర్వహించారు బీజేవైఎం కార్యకర్తలు. రాహుల్ గాంధీ పార్లమెంట్లో హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా వ్యాఖ్యలు చేశారని వారు ఆరోపించారు. రాహుల్ గాంధీని పార్లమెంట్ నుండి సస్పెండ్ చేయాలని బీజేవైఎం కార్యకర్తలు డిమాండ్ చేశారు. అసెంబ్లీ ఎన్నికల సమావేశంలో ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన హామీలను నిలబెట్టుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తెలంగాణ ముదిరాజ్ మహాసభ విజ్ఞప్తి చేసింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో Mahasabha working president, general secretary Gurrala Mallesh Mudiraj, Ashok ముదిరాజులు మాట్లాడారు. ప్రస్తుతం బీసీడీ జాబితాలో ఉన్న తమ సామాజిక వర్గాన్ని బీసీఏలోకి మార్చాలని కోరారు. ముదిరాజ్ కోఆపరేటివ్ సొసైటీకి 1000 కోట్ల రూపాయల నిధులు కేటాయించాలని కోరారు. ముఖ్యంగా బీసీఏ జాబితాలో చేర్చేందుకు సుప్రీంకోర్టును సాకుగా చెప్పకుండా రాష్ట్ర బీసీ కమిషన్ ద్వారా ప్రక్రియను తక్షణమే పూర్తి చేయాలన్నారు.
మళ్ళీ చెప్పాలి. తెలంగాణ ముదిరాజు మహాసభ ఆధ్వర్యం లోపల మా వర్కింగ్ ప్రెసిడెంట్ పురాల మల్లేశం గారు, నేను ప్రధాన కార్యదర్శి, నా పేరు పల్లవేని అశోక్ ముదిరాజు, యువత అధ్యక్షులు పండుగ బాలు గారు, మరి అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు పల్లా సత్తయ్య గారు, అదేవిధంగా మేడ్చల్ జిల్లా అధ్యక్షులు కృపాసాగర్ గారు, డబ్బు గారి కనకయ్య గారు, యాదగిరి గారు, ఉషా ముదిరాజు గారు, సాంబరాజు గారు, మరి అందరూ కూడా ఈ కార్యక్రమంలో బొక్క శ్రీనివాస్ గారు పాల్పంచుకుంటున్నాం. ముఖ్యంగా మా ప్రధాన డిమాండ్ ఏంటంటే, మా ఇంతకుముందు మా అధ్యక్షులు మాట్లాడినట్టు మా చిరకాల కోరిక అయినటువంటి ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏ మార్చే క్రమం లోపల గత దివంగత గౌరవ ముఖ్యమంత్రి గారు రాజశేఖర రెడ్డి గారు 15 జీవో ద్వారా మార్చడం జరిగింది. తద్వారా కొంతమంది కోర్టును ఆశ్రయించడం వల్ల అది సుప్రీంకోర్టుకు వరకు వెళ్ళింది. సుప్రీంకోర్టులో మా రాష్ట్ర అధ్యక్షులు బండా ప్రకాష్ గారి నేతృత్వం లోపల అక్కడ చాలా సుదీర్ఘకాలం మరి సుప్రీంకోర్టులో జరిగిన తర్వాత మరి ఆ సుప్రీంకోర్టు మరి మన రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేయడం జరిగినది. మీ యొక్క ప్రభుత్వమే దీనిపైన చర్యలు తీసుకొని వాళ్ళ యొక్క సమస్యను పరిష్కరించాలని చెప్పి. కానీ మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు మరి గతంలో మరి మహబూబ్నగర్లో మాట్లాడుతూ, నేను తప్పకుండా మా వాళ్ళందరూ విన్నవించినప్పుడు మీ సమస్యను తప్పకుండా పరిష్కారం చేస్తా, సుప్రీంకోర్టులో నేను లాయర్లను పెట్టైనా కూడా మీ చిరకాల కోరిక తీరుస్తా అని గౌరవ ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నమస్కారం. నా పేరు గురాల మల్లేశం, తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ను. మిగతా మిత్రులు ఇంతకుముందే మాట్లాడడం జరిగింది. అయితే మా మిత్రుడు చెప్పినట్టు ఇంతకుముందు ఒకే ఒక విషయము, ఇప్పుడు ముదిరాజుల చిరకాల కోరిక, ముదిరాజుల చిరకాల స్వప్నమైనటువంటి బీసీడీ నుంచి ఏకు సంబంధించినటువంటి అంశంలో ఇప్పుడు సుప్రీంకోర్టులో లేదు, మరి రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంది. బీసీ కమిషన్ ద్వారా మా యొక్క జీవోను పునరుద్ధరించమని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశించింది. మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు బీసీ కమిషన్ ఆదేశిస్తే మా గ్రూపు మారడానికి అవకాశం ఉంది. మేము ఇప్పటివరకు బీసీలో ఉన్నటువంటి ఏ కులాలకు మేము వ్యతిరేకం కాదు, వారందరికీ కూడా వారి పుట్టమైన కొట్టాలని కూడా మేము ఏ రోజు ఆలోచించలేదు. మా జాతికి సంబంధించినటువంటి డి గ్రూప్లో ఉండే అటువంటి స్తోమత మాకు లేదు. డి గ్రూప్లో ఉన్నవాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారో ఇంచుమించు ఫార్వర్డ్ క్యాస్ట్ పక్కపుంటున్నటువంటి బీసీ డి గ్రూప్లో మా గ్రూప్ ఉండడం అనేది ఆనాడు 1964లో మాకు అన్యాయం జరిగింది. ఆ అన్యాయం జరిగినప్పటి నుంచి ఈ 70 సంవత్సరాలుగా మేము పోరాటం చేస్తూనే ఉన్నాం. అయ్యా గౌరవ ముఖ్యమంత్రి వారిలో మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఈ బీసీ డి నుంచి ఏకు మారడానికి ఆ యొక్క మాకు.
మేడ్చల్ పేట్ బషీరాబాద్ పిఎస్ పరిధిలోని దూలపల్లిలో నకిలీ మందుల తయారీ కేంద్రంపై ఎస్ఓటి మేడ్చల్ అదేవిధంగా డ్రగ్ కంట్రోల్ పేట్ బషీరాబాద్ పోలీసులు దాడి చేశారు. 50 లక్షలు విలువ చేసే నకిలీ మందులు మిషనరీని పోలీసులు సీజ్ చేశారు. నకిలీ మందుల తయారీ కేంద్రం నిర్వహిస్తున్న నిందితులు గోపాల్, రామకృష్ణని అరెస్ట్ చేశారు. ఢిల్లీ స్థావరంగా నకిలీ మందులను దేశవ్యాప్తంగా సప్లై చేస్తున్న నిహాల్ అనే ప్రధాన నిందితుడు పరారీలో ఉన్నారు. ఇద్దరు నిందితులను రిమాండ్కు తరలించినట్టుగా Medchal DCP Kotireddy, drug control assistant director Srinivas Reddy తెలిపారు.
అనే అతను ఢిల్లీ నుంచి వీళ్ళకి రా మెటీరియల్ అవన్నీ కూడా లేబుల్స్, ప్యాకింగ్స్ మొత్తం కూడా ఇక్కడ ఓన్లీ మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడ.
రా మెటీరియల్ ఇస్తున్నాడు, ప్యాకింగ్ మెటీరియల్
ఈయన సేమ్ టైం మళ్ళీ నిహాల్కి పంపిస్తాడు, లేదా నిహాల్కి పంపిస్తాడు.
మళ్ళీ నిహాల్కు పంపిస్తాడు, లేకపోతే ఇక్కడ హైదరాబాద్లో డిస్ట్రిబ్యూట్ చేస్తాడు.
ఇప్పుడు నిహాల్ని మనం కస్టడీ తీసుకుంటే అప్పుడు తెలుస్తుంది మనకి కొంత ఇక్కడ పంపిస్తున్నాడా మళ్ళీ మొత్తం ఆడికే పోతుందా అనేది మనకి తెలిసే అవకాశం ఉంటుంది. కేవలం ఇతను
రా మెటీరియల్ రా మెటీరియల్ దొరుకుతుంది సార్. రా మెటీరియల్
రా మెటీరియల్ కూడా మనం సీజ్ చేసినాం మొత్తం కూడా. ఇప్పుడు దాదాపు మనం 25 లక్షల మెటీరియల్, 25 లక్షల మిషనరీ, టోటల్గా 50 లక్షల వర్త్ ప్రాపర్టీని మనం రికవర్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా సీజ్ చేసి మళ్ళీ ల్యాబ్కు పంపించి అందులో ఎంతవరకు ఉన్నది ఏందనేది కూడా చూస్తాం. నిహాల్ కూడా అదుపులో తీసుకొని ఇంకా ఈ నెట్వర్క్ ఎక్కడి వరకు ఉంది, మన హైదరాబాద్లో ఉందా, తెలంగాణలో ఉందా, మొత్తం అక్కడ నార్త్ స్టేట్స్కి పోతుంది అనేది మనం వెరిఫై చేయాల్సిన అవసరం ఉంది.
సార్, ఈ అక్యూజ్డ్ ప్రీవియస్ హిస్టరీ ఏమన్నా ఉందా సార్ సేమ్ రిలేటెడ్ కేసులో?
ఇతనికి కేసులు ఏం లేవు. కాకపోతే ఏంటంటే ఇతను సర్జరీకి సంబంధించినటువంటి ప్లాస్టిక్ ఐటమ్స్ తయారు చేస్తున్నటువంటి ఇండస్ట్రీ ఉంది. అది చేసుకుంటూ కోవిడ్ టైంలో కొంత దానికి సంబంధించిన ట్యూబ్స్ కూడా తయారు చేశాడు. ఈ నిహాల్తో కలిసి కొంత ఫార్మా బేస్డ్ కొంత అవగాహన ఉన్నది.
డ్రగ్ ఇన్స్పెక్టర్ హేమలత గారు మరియు ఎస్ఓటి వారి పోలీస్ వారి సహకారంతో జాయింట్ రైడ్ చేసి ఈ యొక్క స్పురియస్ అంటే నకిలీ మందుల తయారీ కేంద్రాన్ని మేము నిన్న గుర్తించి దాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అయితే ఇందులో వాడినటువంటి రా మెటీరియల్స్ కానీ, దీని యొక్క బాటిల్స్, లేబుల్స్, మరియు దీనికి సంబంధించినటువంటి ప్యాకింగ్ మెటీరియల్స్, అవుటర్ కాటన్స్ ఇవన్నీ కూడా అంటే ఏమాత్రము ఒరిజినల్ దాంతో తీసుకోని విధంగా వీళ్ళు ఢిల్లీ నుంచి అతను మోడస్ ఆపరండి ద్వారా నిహాల్ అనే వ్యక్తి ద్వారా అతను సేకరించి ఇవన్నీ ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం జరుగుతుంది. సో మేము వీటికి సంబంధించిన అన్ని నమూనాలు సేకరించి మా ల్యాబ్ కూడా పంపించాము. సో నిన్న మన ఎస్ఓటి మన పోలీస్ వారి సౌజన్యంతో మా యొక్క డ్రగ్ ఇన్స్పెక్టర్ టీమ్స్ తోటి నిన్న ఇక్కడ జప్తు చేసాము. సుమారు 22 లక్షల వర్త్ అయినటువంటి ఈ వాసోగ్రీన్ అనే ట్యాబ్లెట్ మెయిన్గా మైగ్రేన్లో వాడతారు. ఈ యొక్క ట్యాబ్లెట్లు మరియు ఈ ఎప్టాయిన్ ట్యాబ్లెట్స్ 11,000 వర్త్ ఎప్టాయిన్ ట్యాబ్లెట్స్ ఇవన్నీ సీజ్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి దీనిలో డూప్లికేట్ ఒరిజినల్ అనేది ఒక కామన్ మ్యాన్ అనేది అతను చూసి అయితే మేమైనా కూడా చూసి చెప్పలేము. అన్లెస్ అంటే మేము దీన్ని బాగా పరీక్షించిన తర్వాత దీనిలో కొన్ని డిఫరెన్సెస్ కనుక్కున్నాము. అది మా డ్రగ్ ఇన్స్పెక్టర్ హేమలత గారు మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
జూన్ 29న జరిగిన T20 ప్రపంచ కప్ ఫైనల్ మ్యాచ్లో గెలిచిన ఛాంపియన్గా నిలిచిన భారత్ భారీ తుఫాన్ కారణంగా బార్బోడాస్లోని చిక్కుకుపోయింది. అయితే దాదాపు 4 రోజుల పాటు అక్కడే ఉన్న టీమిండియా వాతావరణం కాస్త కుదటపడడంతో ప్రత్యేక విమానంలో తెల్లవారుజామున ఢిల్లీ చేరుకుంది. 13 సంవత్సరాల తర్వాత టీ20 ట్రోఫీతో భారత గడ్డపై అడుగుపెట్టిన జట్టును స్వాగతించేందుకు ఢిల్లీ విమానాశ్రయానికి అభిమానులు పెద్ద ఎత్తున అక్కడికి పోటెత్తారు. టీమిండియా భారత ప్రధాని నరేంద్ర మోదీతో భేటీ అయ్యారు. ప్రధాని మోదీ టీ20 ప్రపంచ ఛాంపియన్గా నిలిచిన భారత జట్టు ప్లేయర్లను అభినందించారు.
बस है जिसमें कि बुमराह है वो आपको नजर आ रहे हैं, उनके साथ ही उनके फैमिली मेंबर्स हैं वो नजर आ रहे हैं। ये सब कुछ यहाँ हो रहा है इस वक्त इंदिरा गांधी इंटरनेशनल एयरपोर्ट पर। अर्शदीप सिंह।